Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.
మన దేశ ప్రధాని ఆదేశానుసారం ఈరోజు వందే మాతర గీతం 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు దేశం మొత్తం కూడా గల్లీ గల్లీలో, ప్రతి పట్టణంలో కూడా ప్రతి ఒక్క భారత పౌరుడు ఈరోజు గీతాలాపన చేసిన వందే మాతర గీతాన్ని ఆలాపన చేసినందుకు దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దేశంపై భక్తి పెంచుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిన Gajwel ప్రజలందరికీ మరియు వివిధ పాఠశాల యాజమాన్యాలకు, బాలబాలికలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు గత కొన్ని సంవత్సరాలుగా దేశ ఈ వందే మాతర గీతాన్ని ఆలపించుకుంటూ ఎంతో మంది బ్రిటిష్ వాళ్ళ తో వీరమరణం పొందిన మన భారతీయులను మనం ఖాతాలను మనం ఎంతో విన్నాము. ఈ రోజు మనం నేర్పవలసింది ఒకటే, మన భావితరాలకు ఈ వందే మాతర గీతంలో ఉన్నటువంటి శక్తిని మనం ముందున్న మన విద్యార్థులకు, మనం రాబోయే మన పిల్లలకు కూడా దేశభక్తి పట్ల ప్రేమను పెంచాలని కూడా అందరినీ కోరుతూ, ఈ రోజు ఈ యొక్క మనకు కొన్ని సంవత్సరాలుగా మనకు మన దేశం మీద మన పౌరులందరికీ కూడా దేశభక్తితోటి ముందుకెళ్తున్న సంగతి తెలుసు. ఇంతకుముందే డాక్టర్ గారు చెప్పినట్టు స్వదేశీ వస్తువులను కొని దేశ సంపదను పెంచి రాబో తరాలకు మార్గం చేయాలని కూడా కోరుతూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి Gajwel ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
1875వ సంవత్సరంలో బెంగాల్ రచయిత కవి అయినటువంటి బంకిం చంద్ర చటర్జీ తన ఈ వందే మాతర గీతాన్ని రాయడం జరిగింది. ఆయన రాసినటువంటి ఆనంద మఠం అనే నవల లోపల ఈ వందే మాతరం గీతం ఉంది. 1905వ సంవత్సరం లోపల బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా ఈ వందే మాతరం అనే ఉద్యమం ఒక ప్రముఖ పాత్ర పోషించడం జరిగింది. ఈ వందే మాతరం గీతం లోపల మొత్తం 6 చరణాలు ఉంటాయి. కానీ మనము ప్రస్తుతం ఒక చరణం మాత్రమే పాడుతున్నాము. కాబట్టి మొత్తం చరణాలు పాడవలసిన అవసరం ఉంది. మన ఆధర్వణ వేదం లోపల పృథ్వీ సూక్తం లోపల మాతా పృథ్వీ పుత్రోహం పృథ్వీగా అని చెప్పడం జరిగింది. ఈ భూమి మన తల్లి, మనమంతా ఆమె పిల్లలమని చెప్పడం జరిగింది. ఈ భారత మాత మన తల్లి, మనమందరం కులాలు, మతాలు, వర్గాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరము భారత మాత పుత్రులమైన భావనతోటి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఏదైతే బెంగాల్ ఉద్యమాన్ని, బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా 1905వ సంవత్సరం లోపల ఏదైతే ఉద్యమం జరిగిందో దానికి బ్రిటిష్ ప్రభుత్వం తలొగ్గి 1911వ సంవత్సరం లోపల వాళ్ళు ప్రతిపాదించినటువంటి బెంగాల్ విభజన దాని యొక్క అంటే వాళ్ళు వెనుక తీసుకోవడం జరిగింది. ఆ కాలం లోపల స్వదేశీ వస్తువులు వాడాలనే ఒక ఉద్యమం కూడా ప్రారంభమైంది. ప్రస్తుతం కూడా అమెరికా మన దేశం మీద అనేక ఆంక్షలు విధిస్తున్నాయి. కాబట్టి ప్రస్తుతం మనమంతా దేశం కోసం, ధర్మం కోసం, దేశహితం కోసం స్వదేశీని మన నిత్య జీవితంలో వాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం పొద్దున్న లేవడంతో కోల్గేట్ పేస్ట్, లైఫ్ బాయ్ సబ్బు, రెక్సోనా సబ్బు, తర్వాత కూల్ డ్రింక్స్, లక్స్ ఇటువంటి వాడుతున్నాము. అదేవిధంగా కోకా కోలా, థమ్స్అప్ ఇటువంటి మనము నిషేధించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీనివల్ల ప్రతి సంవత్సరం దాదాపు 7,000 కోట్ల రూపాయలు మన డబ్బు పరాయి దేశాలకు పోతుంది. అది మనక మన స్వదేశీ వస్తువులు వాడుకున్నట్టయితే ఆ డబ్బంతా మన దేశంలో ఉంటుంది. మన దేశం అమెరికా కంటే అగ్రరాజ్యంగా అవతరించే అవకాశం ఉంటుంది. ప్రపంచంలోనే మన దేశం అగ్రరాజ్యంగా అవతరించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనమంతా ఈ స్వదేశీని ఒక నిష్టగా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ నా యొక్క నమస్కారాలు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.